రాష్ట్ర ప్రభుత్వం మూసీ ప్రక్షాళనకైతే నడుం బిగించింది. ఇందులో భాగంగా అయితే మూసీ పరివాహక ప్రాంతంలో అయితే ఆక్రమించి ఉన్న నిర్మాణాలను అయితే తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తొలగిస్తే అక్కడ ఉన్న నిర్వాసితులు బాధితులు అవుతారన్న ఉద్దేశంతో అయితే ప్రభుత్వం వారికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని కూడా ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆక్రమించిన నిర్మాణాలకు సంబంధించి అయితే మార్కింగ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించి ఈ పనిని అయితే హైడ్రాకి అప్పగించింది. సో హైడ్రా కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న నిర్మాణాలకు వెళ్తూ అయితే మార్కింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలో అయితే అక్కడ వారికి ప్రతిఘటన ఎదురవుతుంది. చాలా మంది తమకు బెడ్రూమ్లు ఇల్లు ఇచ్చినా కూడా మేము ఇక్కడ నుంచి వెళ్ళామని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. మేము ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నామని చెప్పేసి సడన్గా ఇవి తీసేసి ఎక్కడో మాకు ఇస్తే మాకు ఎలా ఉంటుంది, మా జీవన ఉపాధి అంతా ఇక్కడే ఉందని చెప్పేసి అయితే బాధితులు అయితే చెప్తున్నారు. మరోవైపు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మేము వారు కట్టిందే కబ్జా, అంటే కబ్జా చేసి కట్టారు, మూసీ పరివాహక ప్రాంతంలో కట్టారు. మూసీలో వరదలు వస్తే వాళ్ళ ఇంటికి కూడా నీరు వస్తుంది, వారు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా ఇది మూసీ ప్రక్షాళనలో భాగంగా వాటిని తొలగించి వారికి వేరే చోట ఇస్తామన్నా కూడా నిర్వాసిత అంటే ప్రజలు వినిపించుకోవడం లేదని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా హైడ్రా అయితే మార్కింగ్లు అయితే కొనసాగిస్తుంది. అయినప్పటికీ వీళ్ళు ప్రజలు కూడా ప్రతిఘటిస్తున్నారు. చాలా చోట్ల మూసీ పరివాహక ప్రాంతాల్లో అయితే ఉన్న బాధితులు కావచ్చు, చుట్టూ ఉన్న ఇళ్ళ వారు కావచ్చు, అక్కడ ర్యాలీలు అయితే నిర్వహిస్తున్నారు. వివిధ పార్టీల ఆధ్వర్యంలో అయితే ర్యాలీలు అయితే కొనసాగుతున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వం పోలీసుల బందోబస్తు అయితే మార్కింగ్ అయితే కొనసాగుతుంది. సో ఇది విషయం ఏంటంటే మూసీ ప్రక్షాళన అనేది ఎప్పటి నుంచో ఉన్న విషయం. మూసీ ప్రక్షాళన చేయాలంటే పరివాహక ప్రాంతాల్లో ఉన్న అక్రమాలు తొలగించాలి. తొలగించాలంటే వారు వినడం లేదు. ఓ పక్క వాళ్ళు వారికి ప్రతిపక్షాలు వారికి తోడయ్యాయి. ఈ నేపథ్యంలో ఏం చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే మూసీ ప్రక్షాళనపై ముందుకు వెళ్ళాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.